ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవ్వరు చూసినా ముందుకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సముద్రం మీద బతికే వాళ్ళ పరిస్థితి దినదినము గండంగా మారుతుందండి. వాళ్ళ పరిస్థితి చాలా హీనంగా అవుతుంది. దానికి కారణం మనమే. మనం సముద్రం దగ్గరికి ప్రశాంతత కోసం, ఎంజాయ్ చేయడం కోసం వెళ్తాము. మనతో తెచ్చుకున్న ఏ తిని పదార్థాలైనా, ఇంకా పాలిథిన్ కవర్లని, ఇలాగ చిప్స్ ప్యాకెట్లని, ఇలాంటివన్నీ డస్ట్బిన్లో వేయకుండా సముద్రంలో విసిరేస్తుంటాము. అక్కడే విడిచిపెడతాము. అవి గాలికి కాస్త సముద్రంలోకి వెళ్ళిపోతాయి. మనతో పాటు చాలా వ్యర్థ పదార్థాలు అన్నీ సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. చూస్తున్నారా, చేపలు కనీసం ఒక యాభై కూడా పడలేదు. పదిహేను మంది కష్టపడితే ఐదుగురికి కూడా సరిపోయిన సంపద పట్టడం లేదండి. వట్టి చెత్త చెదారాలే పడుతున్నాయి. రోజుకి మత్స్యకారుల పరిస్థితి చాలా కష్టంగా ఉంటుంది. పదిహేను మంది వెళ్తే ఒక చూస్తున్నారా, ఆ బుట్టే పడ్డది. ఆ పదిహేను మంది ఆ బుట్ట చేపలు అమ్ముకుని బతకవలసిందే. ఈ చేపలు దొరక్క కాస్త దూరంగా వెళ్ళి చాలా కష్టపడుతున్నారు వీళ్ళందరూ కూడాను. బోటు ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా తెప్పల మీద వెళ్ళే వాళ్ళ పరిస్థితి చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా చూస్తున్నారా, ఆ రెండు చేపలే రెండు వంద రూపాయలు చెప్పారు. రెండు పారలు అయితే రెండు వందలు చెప్పారు. వల చేపలు కాస్త రేటుగానే ఉంటాయి, ఎందుకంటే మరి చా చాలా తాజాగా ఉంటాయి కదా. బోటు చేపలు అయితే ఒక ఐదు రోజులు ఉండి వస్తాయి కాబట్టి అవి కాస్త తక్కువగా ఉన్నా ఈ చేపలు రేటుగానే ఉంటే అలాగనే కొనుక్కుంటారు. ఇంకా మనం ఇలా చెత్తా చెదారాలు అక్కడే విడిచిపెట్టి ఇలా మత్స్య సంపద రోజు రోజు తగ్గడం వల్ల మనకు కూడా చాలా కష్టంగానే ఉంటుందండి. చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా చేపలకి ఏమైనా జబ్బులు వస్తే అవి మన మీదే ప్రభావితం చేస్తాయి. అందుకే మనం కూడా కాస్త ఎప్పుడు వెళ్ళినా మనం తెచ్చుకున్న ఏ పాలిథిన్ కవర్లు ఏవైనా సరే డస్ట్బిన్లోనే వెయ్యాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళ జీవితాలు రోజు రోజుకి దినదినం గండంగా మారుతుంది. చూస్తున్నారా, సూర్యుడు ఎంత బాగా ఉదయిస్తున్నాడో. మరి వాళ్ళ జీవితాల్లో ఇలా సూర్యోదయం ఎప్పుడు అవుతుందో తెలియదు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే అంత కష్టంగా ఉందండి. మా పెద్దవాడు డైలీ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా బీచ్కి వెళ్తుంటాడు. రోజు అక్కడ వాళ్ళ పరిస్థితులు చూసి ఈ వీడియో ఖచ్చితంగా యూట్యూబ్లో పెట్టమని నాకైతే ఇచ్చాడు. నేనైతే ఈ వీడియో మీకు ముందుకు తెస్తున్నానండి. ఏదైనా సరే మన చేతిలోనే ఉంటుందండి. శుభ్రం చేసుకున్నా శుభ్రం చేయకపోయినా. చూస్తున్నారా, ఇంకా వలకెళ్ళిన తర్వాత ఆ వలలన్నీ ఎండబెట్టుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి రోజుకు ఒక మనిషికి మూడు వందలు రావడం కూడా చాలా కష్టంగా ఉంటుందంట. ఇంకా మన వల్ల మనము ఆరోగ్యం పాడై వాళ్ళ జీవితాల మీద మనం కొట్టినట్టుగా ఉంటుంది కదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ఎవరైనా సరే నేను చెప్పే మాటలు గుర్తుంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సముద్రం ప్రశాంతత వాళ్ళ జీవితాలు కూడా రావాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటున్నాను ఒక మత్స్యకారిణిగా.